భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం. మీ భూపతి ఆశన్న, రాజ్యసభ సభ్యురాలు, ఫైర్ బ్రాండ్, ముక్కుసూటి మనస్తత్వము, ఎవరినైనా ఎదిరించే గుండె ధైర్యము మా రేణుక చౌదరి మేడంకే సొంతం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ప్రజల కార్యక్రమానికి విచ్చేసిన మా రేణుక చౌదరి మేడానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సారయ్య కాలనీలోని గొలుసుల మల్లయ్య చెరువు అనే కుంట కబ్జాకి గురైందని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే సాంబశివరావు గారు ఇది మా పంచాయతీకి కింద వస్తుందని చెప్పడం జరిగింది. చూసుకోండి, ప్రజలకు సంబంధించిన విషయానికి కదా అని చెప్పి చెప్పడం జరిగింది. స్థానికులంగా స్పందించిన రేణుక చౌదరి మేడం గారికి సారయ్య కాలనీ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ భూపతి ఆశన్న, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.